నమస్కారం, welcome to my channel. Hindu సాంప్రదాయంలో ఏకాదశి తిథికి ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. అందులోనూ మార్గశిర శుక్లపక్ష ఏకాదశి అంటే mukkoti ekadasi అని అర్థం. ఈ రోజున వైష్ణవాలయాల్లో వేల సంఖ్యలో భక్తులు తెల్లవారుజామున రెండు గంటల నుంచే క్యూ లైన్లో నిలబడి వేచి ఉంటారు. అందరి లక్ష్యం ఒక్కటే, ఆ స్వామివారిని ఉత్తర ద్వారం గుండా దర్శించుకోవడమే. అసలు ఉత్తర ద్వార దర్శనం అంటే ఏమిటి? ఇది కేవలం ఆచారమా లేక దీని వెనుక ఏదైనా బలమైన కారణం ఉందా? ఈ వీడియోలో పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. అలానే వైకుంఠ ఏకాదశి గురించి ఎవ్వరికీ తెలియని ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయవద్దు. పురాణాల ప్రకారం ఒకప్పుడు మధువు, కైటభుడు అనే ఇద్దరు బ్రహ్మరాక్షసులు ఉండేవారు. వారు విష్ణుమూర్తి చెవిలోని మాలిన్యం నుండి జన్మించారు. వారు వేదాలను దొంగలించి బ్రహ్మదేవుణ్ణి హింసించేవారు. అప్పుడు మహావిష్ణువు వారితో సుదీర్ఘకాలం పాటు యుద్ధం చేశారు. చివరికి ఆ రాక్షసులు స్వామివారి మహిమను గుర్తించి ఆయన పాదాల చెంతబడి క్షమించమని వేడుకున్నారు. అప్పుడు విష్ణుమూర్తి వారిని వైకుంఠానికి తీసుకుని వెళ్లారు. ఆ సమయంలోనే ఆ రాక్షసులిద్దరూ కూడా ఒక వింత కోరిక కోరారు. స్వామి, ఏ రోజైతే నువ్వు వైకుంఠ ద్వారాలు తెరిచి మాకు మోక్షం ప్రసాదించావో అదే రోజున ఈ ఉత్తర ద్వారం గుండా నిన్ను దర్శించుకునే భక్తులందరికీ కూడా మాకు లభించినట్లే పునర్జన్మ లేని మోక్షాన్ని ప్రసి ప్రసాదించు స్వామి అని కోరారు. వారి విజ్ఞప్తి మేరకు స్వామి వైకుంఠ ఏకాదశి నాడు ఉత్తర ద్వారం గుండా దర్శనం ఇస్తానని మాట ఇచ్చారు. అందుకే ఈ రోజున స్వామివారిని దర్శనం చేసుకుంటే సాక్షాత్తు వైకుంఠానికి వెళ్తామని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఇక్కడ మీ అందరికీ ఒక చిన్న ప్రశ్న. రాక్షసుల కోరికను మన్నించి భగవంతుడు మనలాంటి పాపాల పాపాత్ములకు మోక్షాన్ని ప్రసాదిస్తాడా? ఏమంటారు? భగవంతుని కరుణ అంత గొప్పది కదా. అందుకే ఈ రోజునే మోక్షదా ఏకాదశి అని అంటారు. ఈ రోజున ముక్కోటి దేవతలు అందరూ కూడా వైకుంఠాన్ని చేరుకొని స్వామివారిని దర్శించుకుంటారు. అందుకే మనం ఈ రోజున గుడికి వెళ్తే స్వామివారితో పాటు ముక్కోటి దేవతల అనుగ్రహం కూడా మనకి లభిస్తుంది. సాధారణంగా ఏడాదిలో ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. కానీ ఏకాదశి వ్రతం చేయకపోయినా ఈ ఒక్క ఏకాదశి నాడు వ్రతం ఆచరించడం వలన, ఉపవాసం ఉండి స్వామిని ధ్యానించడం వలన మిగతా ఇరవై మూడు ఏకాదశులు వ్రతం చేస్తే ఎంతటి ఫలితం కలుగుతుందో అంతటి ఫలితం కూడా కలుగుతుంది. అంటే ఒక్క రోజు పూజ మూడు కోట్ల రెట్లు ఎక్కువ ఫలితాన్ని ఇస్తుందన్నమాట.
అందరికీ ఒక చిన్న ప్రశ్న. మన పురాణాల ప్రకారం ముక్కోటి అంటే మూడు కోట్ల మంది దేవతలా లేక ముప్పై మూడు కోట్ల మంది దేవతలా? మీకు తెలిసిన సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. చూద్దాం ఎంతమంది కరెక్ట్గా ఆన్సర్ చేస్తారో. కేవలం కథలోనే కాదు, దీని వెనుక లోతైన ఆధ్యాత్మిక అర్థం కూడా ఉంది. మన శరీరంలో మొత్తం దశ ద్వారాలు ఉంటాయి. తొమ్మిది ద్వారాలు బాహ్య ప్రపంచంలో సంబంధం కలిగి ఉంటే పదవ ద్వారమైన బ్రహ్మరంధ్రం భగవంతునితో మనల్ని కలుపుతుంది. ఆలయంలోని ఉత్తర ఉత్తర ద్వారం ఈ పదవ ద్వారానికి ప్రతీక. అలాగే ఉత్తర దిశను జ్ఞాన దిశ అని అంటారు. సూర్యుడు ఉత్తరాయణ పుణ్యకాలంలోనికి ప్రవేశించే ముందు వచ్చే ఏకాదశి మనలోని అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానజ్యోతిని వెలిగిస్తుంది. ఉత్తర ద్వారం గుండా వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడం అంటే మన అహంకారాన్ని వదిలి జ్ఞాన మార్గంలో ప్రయాణిస్తున్నామని అర్థం. చూశారుగా వైకుంఠ ఏకాదశి ప్రాముఖ్యత. ఇది కేవలం పండగ మాత్రమే కాదు, మనల్ని మనం మార్చుకునే ఒక గొప్ప అవకాశం. ఇదండి ఇవాల్టి వీడియో. నా వీడియో కానీ నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి విషయాలు ఎంతమందికి తెలిస్తే అంత మంచిది. ఈ వైకుంఠ ఏకాదశికి మీరు ఏ గుడికి వెళ్తున్నారు? కింద కామెంట్లో కామెంట్ చేయండి. వచ్చే వీడియోలో ఆసక్తికరమైన ఆధ్యాత్మిక రహస్యంతో కలుద్దాం. అప్పటి వరకు ఓం నమో నారాయణాయ.